మీ వాళ్ళే కదా అది కూడా చేస్తాను అది ఎవరు ఎస్సీబీసీ అనేది అందరూ ప్రజలందరూ నాకు అక్కడ మీరు చిన్న వ్యాపారస్తులకి ఇబ్బంది పెట్టద్దండి నీకు ఏం వాళ్ళ నేను వాళ్ళతో చేయించుతాను అంతే ఇప్పుడు కమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే ఒక రోజంతా కూర్చొని అమ్ముకుంటే నూరు రూపాయలు రాదు మీరే యాభై రూపాయలు తీసుకుంటే వాళ్ళు సరికేం తీర్చుకోవాలా వాళ్ళు ఇంటిని పోషించుకోవాలా కమిషనర్ గారు మారలేదు మనం మనం అప్పుడప్పుడు వీక్లీ మనస్ అయినా మీరు చెక్ చేయాల మార్కెట్ ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈయనకి వీళ్ళు టెండర్ చేసిన వీళ్ళు నష్టపోకూడదు భారీ వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం అది కూడా ఎక్కువ కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర పెద్దయినా నీకు నీకు సపోర్ట్ చేశాను కదా బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉండగా తీసుకో రెండు వందల యాభై మూడు వందలు కానీ కూరగాయలు వేసుకొచ్చే పనుల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతులను ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించని చెప్తాను చెప్తా ఉన్నాను ఇది చాలాసార్లు చెప్పిన ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి